అసలు లేదా వీటన్నిటి మీద వాళ్ళు పరీక్షలు పెడతారు మీరు అది చేసిన తర్వాత మనం నిర్ధారించాలి ఇది అసలు ఎంత ఉండాలి కొన్ని ప్రమాణం ఉన్నాయి అంటే కాలుష్యం ఉంటే తీర ప్రాంతాల్లో ఉన్నాయి అంటే మరి ఎంత కాలుష్యం ఉంది ఏ స్థాయిలో ఉందో అసలు మత్స్య సంపద చచ్చిపోయేంత కాలుష్యం ఉందా లేదా ఏం కారణాలు వంద కారణాలు వీళ్ళన్నీ కూర్చోబెట్టి అది సైంటిఫిక్ అనాలిసిస్ చేస్తారు మీతో మాట్లాడిన వారం రోజులు చేసావా ఐదు రోజులుగా అక్కడ పిఠాపు నుంచి వచ్చిన వారం ఐదు రోజులకే నేను కరెక్ట్ ఐదు రోజుల తర జో జోగాని పిలిపించాను పిలిపించి మాట్లాడితే ఆయన ఆయన చెప్పారంటే ముఖ్యంగా మేము కేరళ ఆయన కేరళ ఆయన మేము కేరళలో ఇలాంటివి చేస్తాం మేము మనకున్నది ఉప్పాడ కొత్తపల్లిలో ఏడు వేల రెండు వందల మంది ఫిషర్మెన్ ఇల్లు ఉన్నాయి మన మత్స్యకారులకు సంబంధించి దీని మీద ఇరవై ఐదు వేల ఆరు వందల మంది వ్యక్తులు బతుకుతున్నారు ఏడు వేల రెండు వందల కుటుంబాలు వాటిని ఆధారం చేస్తుందే కదా మన పాతిక వేల మంది ఆరు వేల పాతిక వేల ఆరు వందల మంది దీనికి నేను ఏం చెప్పానంటే ముందుగా ఐదో మా చెప్పాలి రెగ్యులర్గా అసలు వాతావరణంలో పర్యావరణంలో ఎంత కాలుష్యం ఉంది అది మీరు రెగ్యులర్ ఆడిట్ ఒకటి చేయాలి సార్ అది నేను ఫస్ట్ రాగానే అది ఒకటి తెలియజేశాను తర్వాత సీరా చింగనం దాంట్లో మనం ఏం చేయాలి సముద్ర జీవాల చేపల్ని సముద్రంలోకి విడిచిపెట్టడం సో దాంట్లో భాగంగా ఏం చేసాం మనం ఒక యాభై వేల మన పండుగ పల్ని మనం చేసాం అంటే మధ్య సంపద తగ్గిపోయింది మనం మనం వదిలేం సో అలాగే ఈ ఆర్టిఫిషియల్ కోరల్ రీఫ్స్ అంటే ఏంటంటే అక్కడ చేపలు ఉండడానికి మీకు తెలియదు ఏం చేపలు ఉండడానికి అక్కడ ఇది పోయింది వాటికి నివాసాలు లేవు సో మేజర్గా ఒకటి సముద్రంలో మంచి కొంత పిల్లల్ని విడిచిపెట్టడం సీరాంచింగ్ చేద్దాం సీరాంచింగ్ చాలా ఉంటుంది మనం మన గుర్రాలను మేకల్ని ఎలా పెంచుతాం అలాగే చేపలు కూడా పెంచాల్సిందని చెప్పి ఆయన కూర్చోబెట్టి ఆయన సలహాతో ఉంటే యాభై వేల పండుగ పల్ని మన విడుదల చేయడం జరిగింది అలాగే ఆర్టిఫిషియల్ కోరల్ లీవ్స్ పెట్టిన తర్వాత మనం ఆయన అన్నది ఏంటంటే మళ్ళీ వాటన్నిటికి నివాసయోగ్యం ఉంటుంది మళ్ళీ అక్కడ మనకి ఎవరైతే మన మీద ఆధారపడ్డారో వాళ్ళందరికీ అక్కడ వాళ్ళు అనుకున్న చోట దొరుకుతాయి ఇది ఒకటి చేద్దాం అనేది వాట్ ఇస్ ఇన్కమ్ సార్ యూ సర్డ్ హౌ మచ్ ఇన్కమ్ ఈ ఆర్టిఫిషియల్ కూరలు చూసి ఇప్పుడు తమిళనాడుకి ఎందుకు వెళ్ళి ఏం అంటే ఇప్పుడు మన దగ్గర మత్స్య సంపద లేదు వెళ్ళిపోతుంది అంటే నివాస నివాసయోగ్యం లేదు ఆ నివాస యోగ్యానికి మనం ఏం చేయాలి కొంత సిమెంటు దిమ్మలు లాంటివి పెడతాం ఇలా మొళ్ళలాగా ఉంటాయి కొన్ని సిమెంట్ స్ట్రక్చర్స్ లాంటివి మనం వదులుతాం కింద మొదలైన వాడికి పట్టుకుంటూ దానికి కావాల్సిన చా చేపను వదిలితే ఇది నాకు ఎందుకు బాగా ఇంపార్ట్ నేనేం చెప్పానంటే ముందు మనకు సంపద పెరగాలి మనకి సో పదిహేను వందల చదరపు మీటరు విస్తీర్ణంలో ఒక టన్ను సామర్థ్యం ఉన్న ఆర్టిఫిషియల్ రీఫు సముద్రం మూడు వందల రకాల సముద్ర జీవాలు అందులో కనీసం యాభై వాణిజ్య విలువలు కలిగిన చేపలు ఉంటాయి అంటే మీరు మీరు అమ్ముకోగలిగే చేపలు దీని ద్వారా ఆయన అనేది ఏంటంటే రెండేళ్ల కాలంలో కనీసం మీకు ఒక రెండు కోట్ల ఆదాయం దొరికే సమర్థత దీనికి ఉండాలి సో దీంట్లో మీరు గ్రూప్గా ఏర్పాటు చేసుకుంటారా లేదంటే అలాగే ఇది మత్స్యగారు యువతికి సో ఆడపడుచులకి ఏం చేసాం ఇంట్లో వాళ్ళు కూర్చున్న వాళ్ళకి ఏం చేసాం అంటే మెరైన్ ఆల్గే కల్వే కల్టి కల్టివేషన్ ఇదేంటంటే పోషక విలువలు ఉంటాయి ఔషధ విలువలు ఉంటాయి అలాగే దీన్ని కాస్మెటిక్స్ కింద వాడతారు లేదంటే ఫెర్టిలైజర్స్ కింద వాడతారు బయోఫ్యూల్స్ కింద వాడతారు దీన్ని ప్రోటీన్ పౌడర్గా చేస్తారు అలాగే జపాన్ వాళ్ళు తినే సూషీ అనే దాంట్లో పెడతారు శాలడ్స్లో పాడతారు అలాగే కాస్మెట్రిక్స్లో కూడా మాట్లాడతారు ఐ క్రీమ్స్ సో అందుకని ఈ సి తయారు చేసేది ఆడపడుచులు కనుక తీసుకుంటే అది యువత ఇలా చేస్తే ఆడపడుచులకి ఇది వాళ్ళు వాళ్ళు వెళ్ళారు కాబట్టి వాళ్ళకు కూడా ఇంట్లో దగ్గరలో ఉండే ఆదాయం చేసుకోవడానికి అందుకే దాని స్టడీకి తమిళనాడుకి వెళ్ళి మీరు దీన్ని నేర్చుకుంటారు పగడపు దిబ్బలా మీరేమంటారు పగడపు దిబ్బలు అంటారా అలాగే సార్ మీరు చెప్పినట్టుగా ఉప్పాడ సీ ప్రొటెక్షన్ వాళ్ళకి దాదాపు మూడు వందల ఇరవై మూడు కోట్లు వాళ్ళు బడ్జెట్ ఉంది దానికి నేను హోమ్ మినిస్టర్ గారు ఆఫీస్తో మాట్లాడినా ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే సూచనప్రాయంగా తెలియజేశారు మేము దీనికి మేము తెలియజేస్తాం ఒక అంటే దానికి ఇంకొకసారి ఇంకొక మాట చెప్పడానికి నేను ఢిల్లీ వెళ్తాను ఒక రెండు రోజుల తర్వాత అది మీ దృష్టికి పట్టుకొస్తాను అలాగే మనకి రియల్ మనకి ముఖ్యంగా మన మసిగారు గ్రామాలు ఏదైనా ఉంటే మీకు రోడ్లు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఆ మోడల్ స్కూల్స్ కానీ ఏదైతే ఉన్నాయో దానికి కూడా నేను ముందుకు తీసుకెళ్తాను మెయిన్గా ఉప్పాడ యువతకు మటుకు నేను ప్రత్యేకించి చెప్పిందంటే మీరు ఏదైనా రిక్రూట్మెంట్స్ పోలీసుకి కానీ ఆర్మీకి కానీ వెళ్తానంటే నేను ప్రత్యేకించి ట్రైనింగ్ ఏదైనా బాగుంటుందా అనేది నేను కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాను అలాగే ఫిష్ ఫుడ్ ప్రాసెసింగ్ అని చెప్పారు ఇంకొకటి మీరు కేరళకి వెళ్ళేది మీరు ఎర్నాకులంకి వెళ్తే అక్కడ ఏంటంటే మీరు పచ్చలు పడతారమ్మా మీరు చేపలతోటి మీకేనా సార్డైన్స్ అని అంటాం మన వీళ్ళు టిండ్ ఫిష్ మనం వేస్తారు సో అదొకటి నేర్చుకోవడానికి మీరు కేరళలో పనిచేస్తుంది వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఎంఎస్ఎంఈకి ల్యాండ్ అలాట్మెంట్ చాలా చేస్తుంది ఈ మధ్యతరగతి చిన్న పారిశ్రామికవేత్తలు అలాంటిది మన మత్స్యకారు కుటుంబాల నుంచి మీరు ఈ ఈ క్యాండ్ మనం ప్యాక్డ్ ఫిష్ని కానీ డ్రై ఫిష్ని కానీ చేసుకోవడానికి ఎంఎస్ఎంఈకి ల్యాండ్ మీరు కానీ నేర్చుకుంటే ఇవన్నీ మీకు పారిశ్రామికవేత్తలుగా కూడా మీరే సంపాదన అంటే మీరే మత్స్య మత్స్య సంపాదన బట్టి దాన్ని ఎండిపోకుండా మళ్ళీ పాడైపోకుండా మళ్ళీ కూర్చోబెట్టి దానికి వాల్యూ ఎడిషన్ మీరు మీరు అంటే పట్టుకున్న సంపదని మళ్ళీ మనం కూర్చోబెట్టి రకరకాలుగా దాన్ని స్టోర్ చేసుకుంటే అది ఎంత ఉంటుంది అనేది దాని మీదకి ఫిష్ ఫుడ్ ప్రాసెసింగ్ మీద మీకు ఒక అవగాహన ఉంటుంది సార్ డైరెక్షన్స్ ప్రకారం మనం పిఠాపురం హైవే మీద మనం రెండున్నర ఎకరాల్లో ఒక బిల్డింగ్ కట్టేసి ఒక సిక్స్ ఫ్లోర్ ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ అది కన్స్ట్రక్టెడ్ ఏరియాలోనే ఎవరైనా ఎంఎస్ఎంఈ కొందరు ఏదైనా బట్టలు కుట్టుకునే పెట్టుకోవచ్చు కొందరు ఇందాక సార్ అన్నట్లు ఫిష్ తీసుకొచ్చి దాన్ని పిక్లింగ్ సో దానికి పెద్ద ఏరియా అవసరం ఉండదు ఆల్రెడీ కట్టేసిన బిల్డింగ్ కావాలి కొంత సెక్యూరిటీ ఉండాలి రోజు అన్ అంటే చిన్న చిన్న ఇండస్ట్రీ పెట్టుకున్న వాళ్ళు ఒక వాచ్మెన్ని పెట్టుకోలేము కాబట్టి గవర్నమెంట్ వైపు నుంచే కరెంట్ అవన్నీ కట్టి ప్రతి కాన్స్టెన్సీలో ఒకటి కడుతున్నాము అలాగా మనం కాకినాడ జిల్లాలోనే పెద్ద అతి పెద్దది మనం పిఠాపురంలో ప్లాన్ చేసామన్నమాట ఒక నిమిషం అందులో సార్ డైరెక్షన్స్ ప్రకారం ఆ మొత్తం ఎన్ని స్క్వేర్ ఫీట్ కట్టా అన్ని స్క్వేర్ ఫిఫ్టీ పర్సెంట్ యాభై పర్సెంట్ కేవలం మత్స్యకారులకే దాన్ని అలాట్ చేసే విధంగా సార్ డైరెక్షన్స్ ఇచ్చినారు ఆల్రెడీ దానికి సంబంధించి మనం ఫౌండేషన్ వేస్తాం సార్ వెన్ ఎవర్ నెక్స్ట్ సార్ పిఠాపురం ఉన్నప్పుడు దానికి దానికి ఎందుకంటే నేనేం కోరుకుంటున్నాను అంటే ముఖ్యంగా పారిశ్ర మన ఈ చిన్న వ్యాపారం చేసుకోవడానికి పారిశ్రామికవేత్తలు మత్స్యకారు కుటుంబాల నుంచి కూడా రావాలి అది ప్రగాఢమైన వాంఛ దానికి మీకు నేను మీకు అండగా ఉంటున్నాను అది అలాగే ఈ పొల్యూషన్ గురించి వీటి గురించి రెగ్యులర్ ఆడిట్ ఒకటి చేయడం ఇవి కాకుండా ఒక జాబ్ మేళలు కానీ రెగ్యులర్ హెల్త్ చెకప్స్ కానీ కోస్టల్ టూరిజం వీటన్నిటి మీద నేను ప్రత్యేకించి అక్కడ ఇంకొంచెం దాని మీద కూడా వర్క్ చేస్తాను అది కూడా మీకు అక్కడికి వచ్చి మాట్లాడతాను ఇంకోటి మనకి సినిమాలు చేసుకోవడం చాలా కన్వీనియంట్ దానివల్ల కూడా కొంత ఫిషర్మెన్ ఎట్లా వాడాలి అనేది ఒకటి ఉంది అలాగే కోస్టల్ షెల్టర్ బెల్ట్ అని మన షెల్టర్ బెల్ట్ అని మనం గ్రేట్ గ్రాండ్ మన ప్రాంతం అంతా రేపొద్దు మన తుఫాను వస్తే మనకి మీరు కూర్చుంటే చిన్నపాటి మొదటి లేయరు చెట్లు కనుక ఉంటే చాలా వరకు అది కాసేస్తాయి మనం అది వదిలేసాం మనం ఈ మధ్యలో దాన్ని ఎలా చేయాలి ఒకసారి మీకు ఏది ఇబ్బంది ఉంటుంది ఏది ఇబ్బంది ఉండకూడదు అంటే మీ అంటే ఇక్కడ చెట్లు నాటితే మాకు అప్రోచ్కి కష్టం అవుతుందంటే అలాంటివన్నీ పరిగణనలో తీసుకొని దాన్ని ఒక జాగ్రత్తగా చేద్దాం దాన్ని దాన్ని ఒక ప్లాన్ చేస్తాం అలాగే ఈ పారిశ్రామిక వేత్తలతో పారిశ్రామికవేత్తలతో కూర్చొని సిఎస్ఆర్ ఇనిషియేటివ్స్ ఉంటాయి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కొంత చేస్తే అలాంటి మనకి ప్రత్యేకించి నీటి అవసరాలు కానీ వీటినిట్టుకుని వాళ్ళతో స్కూల్స్ కానీ ఏదైనా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి ఏదైనా కావాలి దాంతో కూడా మనం మాట్లాడాలి మాట్లాడతాం ముఖ్యంగా స్మాల్ హెల్ప్ గ్రూప్స్ జ్వాక్రా తోటి ప్రత్యేకించి ఈ ఫిషరీ మన మత్స్యకార మత్స్య ఉత్పత్తుల్ని మనం ఎలాగ మనం స్టోర్ చేసుకుంటాం పికిల్స్ కింద దానికి కూడా ట్రైనింగ్ ఎలా ఉంటుంది బాగుంటుందని ఒక అండ్ ఇది మనం మనం అమ్ముకోవడానికి కాదు ఎక్స్పోర్ట్ చేసేలాగా సో మన ఎంఎస్ఎమ్ మన ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ చూసుకుంటే ఇవన్నీ మనం స్టార్ట్ చేస్తే దీన్ని ఒక సర్టన్ క్వాలిటీ కంట్రోల్తో మనం ఆదాయం వచ్చేలాగా ఇవన్నీ ప్లాన్ చేస్తాం సో మీరు కేరళాను తమిళనాడు పర్యటన ఈ మీటింగ్ వెనక నేనేం ఆ రోజు చెప్పి మర్చిపోలేదు నేను ఉన్నాను చెప్పడానికి మళ్ళీ అంటే ఆ భయం ఉండదేమో మీకు వదిలేసాడు మళ్ళీ మమ్మల్ని ఆ ఫ్లైమ్ వదలలేదు కాదు అంటే వంద పనులు చేయాలి కాబట్టి అన్ని పనులు ఇక్కడి నుంచి కూర్చొని చేయాలి కాబట్టి చేస్తాం మళ్ళీ వస్తాను అన్ని ప్రయత్నం చేస్తా అన్ని బాగా జరుగుతాయి పార్టీ పరంగా ఉండొచ్చు ఇంకోటి ఉండొచ్చు మనకి అంటే వెయ్యి ఓట్లే ఎక్కువ వచ్చినాయి మిగతా వాళ్ళు ఏదంటే నాకు అవి లేదు నాకు ఓట్లు వేసినా వేగిపోయినా మీరందరూ నా వాళ్ళు నా నా సొంత కుటుంబం నేను చేస్తాను అందుకే మనస్ఫూర్తిగా మీ అందరికీ మేము అండగా ఉంటాం తెలియజేసుకుంటూ దీన్ని బాగా సద్వినియోగం చేసుకోం జయ హింద్